హాయ్ అందరికీ, శివరాత్రి నాడు mini vlog అండి. శివరాత్రి నాడు రుద్రాభిషేకం యొక్క విశిష్టత ఈరోజు మీతో వివరించబోతున్నాను. మహాశివరాత్రి శివుని తత్వాన్ని స్పృశించగల పవిత్రమైన రోజు అంటారు. ఆ రోజున రుద్రాభిషేకం నిర్వహించడం ద్వారా భక్తులు అశేషమైన శుభ ఫలితాలు పొందుతారని ఒక నమ్మకం. రుద్రం అంటే శివుడు, అభిషేకం అంటే పవిత్రమైన పదార్థాలు, పాలు, పంచామృతంతో అభిషేకం చేయడం. ప్రతి ఒక్క పదార్థ అభిషేకానికి ఒక విశిష్టత అయితే ఉందండి. శాంతి, మానసిక ప్రశాంతత కోసం పాలభిషేకం, ఆరోగ్య ప్రాప్తి కోసం పెరుగభిషేకం, మధురమైన జీవితం కోసం తేనభిషేకం, దైవకృప కోసం చక్కెర నీరభిషేకం, మనలో ఉండే బలహీనత తొలగించడానికి నారికేల నీరభిషేకం, పాపాలు తొలగించడానికి గంగాజల అభిషేకం, ఆ శివునికి ప్రీతికరమైన బిల్వపత్ర అభిషేకం. ఇలా ప్రతి ఒక్క పదార్థానికైతే ఒక ప్రత్యేక అర్థమైతే ఉందండి. రుద్రాభిషేకం చేసే సమయంలో పాటించవలసిన నియమాలు ఏంటి అంటే, శుభ్రత, సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. నలుపు ఎరుపు రంగుండే వస్త్రాలు కాకుండా తెలుపు పసుపు రంగుండే వస్త్రాలు ధరించుకుంటే మంచిది. అభిషేకం చేసినంతసేపు కూడా ఆ అర్ధనారీశ్వరుని మీలో ఐక్యం చేసుకొని ఓం నమ శివాయ అంటూ అభిషేకం చేస్తే ఆ శివుని అనుగ్రహం మీపైన ఎల్లప్పుడూ ఉంటుంది. శివరాత్రి రోజు మేము ఉపవాసం చేస్తే మేము తీసుకునే పలహారం వచ్చేసి నెయ్యి ముద్ద, జిన్ను పానకం, ఫ్రూట్స్ అండి. నెయ్యి ముద్ద వచ్చేసి పూనైల్ని తడిపి నీరు వడగట్టి అందులో కాస్త పచ్చి కొబ్బరి, పంచదార, పాలు కలిపి తీసుకుంటాం. అలానే పాలుని ఎరగొట్టి అందులో పంచదార కలిపి తీసుకుంటాం. లైట్గా ఫ్రూట్స్ కూడా తీసుకుంటామండి. ఇది మా శివరాత్రి నాడు పలహారం అనమాట. నేను ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కాస్త నీరసంగా అనిపించి మా రిక్కీకి హెల్ప్ చేయమన్నాను. వీడియో మా మేనల్డే షూట్ చేసి నాకు ఇచ్చాడనమాట. ఈ వీడియో ఒక వివరణ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.